రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న పోరాటం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని ఆందోళనలు ఎప్పటినుంచో వ్యక్తమవుతున్నాయి. తామిచ్చిన దీర్ఘశ్రేణి ఆయుధాలను రష్యాలకే ప్రయోగించేందుకు ఉక్రెయిన్కు అమెరికా ఇవ్వడంతో రష్యా ప్రతిస్పందన మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని ఆందోళనలు చెలరేగాయి. కానీ మూడవ ప్రపంచ యుద్ధం ఇప్పటికే మొదలైందని ఉక్రెయిన్ మాజీ సైన్యం కమాండర్ చెప్పారు. రష్యా తరపున ఉత్తర కొరియా సైన్యం బరిలోకి దిగడం, ఇరాన్ తయారీ డ్రోన్లు మాస్కో మాస్క్ వాడడమే ఇందుకు నిదర్శనమని వివరించారు.
ఉక్రెయిన్ రష్యా మధ్య క్షిపణి ప్రయోగాలతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. ఉక్రెయిన్కు మద్దతుగా అమెరికా దూకుడుగా చర్యలు తీసుకుంటూ ఉండగా రష్యా దూకుడు చర్యలతో సంక్షోభం మరింత ముదిరే ప్రమాదం కనిపిస్తోంది. ఈ క్రమంలో ఉక్రెయిన్ సైన్యం మాజీ కమాండర్ ఇన్ చీఫ్ జల్నోజీ కీలక వ్యాఖ్యలు చేశారు. తాజా పరిణామాలను చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం ఇప్పటికే మొదలైనట్లు భావిస్తున్నానని అన్నారు. యుద్ధంలో రష్యా మిత్ర దేశాలు పాల్గొనడం ఇదే విషయాన్ని సూచిస్తోందని అన్నారు. ఉత్తర కొరియాకి చెందిన సైనికులు ఉక్రెయిన్పై పోరాడుతున్నారని ఆయన చెప్పారు. ఇరాన్ రూపొందించిన డ్రోన్లను రష్యా ప్రయోగిస్తూ ఉండడంతో ఉక్రెయిన్లో అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. ఉత్తర కొరియా దళాలు, ఇరాన్ ఆయుధాలు ఈ యుద్ధంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని ఆయన అన్నారు. బ్రిటన్లో ఉక్రెయిన్ రాయబారిగా ఉన్న ఓ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు. తాజా సంక్షోభం మరింత విస్తరించకుండా నిర్మాణాత్మకమైన చర్యలు తీసుకోవాలని ఉక్రెయిన్ మిత్ర దేశాలకు జలూస్ని విజ్ఞప్తి చేశారు. ఈ ఉద్రిక్తుల్ని ఇక్కడితో ఆపడం సాధ్యమేనన్న ఆయన కొన్ని కారణాల వల్ల తమ భాగస్వామ్య పక్షాలు దీన్ని అర్థం చేసుకోవడం లేదన్నారు. ఉక్రెయిన్కు ఇప్పటికే అనేక శత్రువులు ఉన్నారు అన్న అన్నమాట వాస్తవమేనని ఆయన వ్యాఖ్యానించారు. ఒంటరిగా యుద్ధంలో తమ దేశం గెలవడంపై అనుమానాలు ఉన్నాయని జలూస్ని అన్నారు. కాగా ఈ ఏడాది మొదట్లో అభిప్రాయ భేదాలతో ఉక్రెయిన్ అధ్యక్షుడు జల్నోజిని చీఫ్ పదవి నుండి తొలగించారు.